పవర్లో ఉన్నాం, ఏమైనా చేస్తామన్నాం, ఊపిరి తీసుకోవడానికే కొట్టుమిట్టాడుతున్నాం. పవర్ అనేది అధికారంలో కాదురా, ఆత్మవిశ్వాసంలో ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు భూములు కొనకూడదారా? అసలు ఆ భూములకు భూమి వచ్చింది వాళ్ళ వల్లరా? మేధాశక్తితో మన రాష్ట్రానికి వేల కోట్లు సంపాదించి పెడుతున్న వీళ్ల మీద మీరు దౌర్జన్యం చేసేది. వాళ్ళు చేసే పని పక్కన పెట్టి 5 నిమిషాలు మీ గురించి ఆలోచిస్తే ఎలా ఉంటుందో చూసావుగా.
ఎక్కడో రాయలసీమ నుంచి వచ్చి హైదరాబాద్ లో మినిస్టర్ కొడుకునే కొడతావా?
తెలుగు వాడు అనేవాడు అన్యాయం జరిగింది అన్నా అంటే ఒక్క హైదరాబాదే కాదు, దేశంలో ఏ నగరానికైనా ప్రపంచంలో ఏ దేశానికైనా వచ్చి గుడ్డ నోడ తీసి కొడతా. జైల్లో ఉన్న పాత ఖైదీని తప్పించి నన్ను చంపించాలనుకోవడం కాదు. ప్లాన్ అంటే ఇలా ఉండాలి. వాడు బతుకున్నాడని తెలుసు, మళ్ళీ ట్రై చేయండి.